ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, టమాటో పచ్చడి అని చేసుకుంటాం కదా. ఇవన్నీ కలిపి పచ్చడిగా చేస్తే ఎలా ఉంటుందా అని నేను మీ ముందుకు దాన్ని తీసుకొచ్చానన్నమాట. ఆయిల్, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఇదిగోనండి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, టమాటోలు. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఇదిగోనండి ఎండుమిర్చి. ఇంతేనండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మామూలుగా అయితే కరివేపాకు పచ్చడి, పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, టమాటో పచ్చడి అని చేసుకుంటాం కదా. ఇవన్నీ కలిపి పచ్చడిగా చేస్తే ఎలా ఉంటుందా అని నేను మీ ముందుకు దాన్ని తీసుకొచ్చానన్నమాట. అంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటో ఈ నాలుగు వేసి పచ్చడి చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఇది కొత్త విషయమే కదా, ఇవన్నీ కలిపి పచ్చడి చేయడం అనేది. చూడండి. ఆయిల్, అది ఆయిల్ వేడయ్యే లోపల మీకు ఇందులో వేసే వస్తువులు చూపిస్తాను. పచ్చిమిరపకాయలండి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మెంతులు, కొంచెం చింతపండు, టమాటోలు. చూసారు కదా, ఇవే చూస్తూ ఉండండి. ఇదిగో నేను కొంచెం మెంతులు వేస్తున్నాను. మెంతులు ఎక్కువ వేయకండి, మళ్ళీ చేదు అయిపోయింది అంటారు. కొద్దిగా మెంతులు వేస్తున్నాను అంతే. తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. అదిగో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, ఇదిగోనండి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, టమాటోలు.
ఇదిగోండి, ఇవి వేసాం కదా, ఇవి కొంచెం బాగా మగ్గాలన్నమాట, వేగాలి. ఈ నూనెలో ఇవన్నీ వేగితే అప్పుడు మనం మిక్సీ పట్టాలి వీటిని. సో ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది చేసి తిని చూస్తే మీకే తెలుస్తుంది, ఓహో నిజంగా చాలా బాగుంది ఈ పచ్చడి అని. ఒక రెండు నిమిషాలు దాన్ని మగ్గాలి బాగా పచ్చడి. ముక్కలన్నీ బాగా పీల్చుకొని మగ్గితే దగ్గరికి అయిపోద్ది. అప్పుడు మనం దాన్ని మిక్సీలో వేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో దీన్ని ఇలాగా కలుపుతూనే ఉండాలి. కాకపోతే మనం కొంచెం మాట్లాడుకుందామండి, కాస్త మంచి చెడ్డ మాట్లాడుకోవాలి కదా. ఊరికే వంటలు చేసి వెళ్ళిపోతే అది బాగుండదు కదా. జననీ జన్మభూమిశ్చ అన్నారు. అంటే మన మాతృదేశాన్ని మనం ఎంతో పూజించాలి. భారతదేశంలో మనం పుట్టినందుకు గర్వపడాలి కదా. భారతీయులం అని చెప్పుకోవడానికి చాలా గర్వపడాల్సిన వాళ్ళం మనం. ఎందుకంటే ఎక్కడా లేని ఒక నిబంధన, అంటే ఒక గౌరవం, కట్టు బొట్టు అన్నింట్లోనూ కూడా మన భారతీయులు ఒక పద్ధతిగా ఉంటారు. ఆ పద్ధతి నేర్పిస్తున్నారు కూడా అన్నమాట. విదేశాల్లో మన సంస్కృతిని వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఫారినర్స్ ఎంతోమంది విదేశీయులు చక్కగా మన చీరలు కట్టుకుంటున్నారు, లంగాలు వేసుకుంటున్నారు, ఓణీలు వేసుకుంటున్నారు. అలాగే మగపిల్లలు పంచెలు కట్టుకుంటున్నారు, లాల్చీలు వేసుకొని పైన కండువాలు వేసుకుంటున్నారు. మన దేవాలయాలన్నీ అక్కడ చక్కగా కట్టించుకున్నారు మన వాళ్ళందరూ. అక్కడ అక్కడ ఉండి ఇక్కడి నుంచి పురోహితులు వెళ్ళి పూజలు చేస్తున్నారు. ఇలాగే మన సంస్కృతిని మన వాళ్ళు చాలా వరకు అక్కడ అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడున్న మనం అందరం కూడా చాలా గర్వపడాలన్నమాట. మన ఖ్యాతి దేశ దేశాలు పాకుతోంది, అక్కడికి వెళుతోంది. మనం వెళితే వాళ్ళు ఎంతో గౌరవిస్తారు. భారతీయులా అని అడుగుతారు, భారతదేశమా మీదని అడుగుతారు. తప్పకుండా అవునండి మేము భారతీయులు అని చాలా గర్వంగా చెప్పుకుంటాం కదా మనం. అలాగా ఎక్కడికి వెళ్ళినా ఏ దేశం ఏగినా ఎందుకు కాలుడినా పొగడరా నీ తల్లి భూమి భారతని అన్నారు. అందుకని మనం ఎప్పుడూ కూడా ఈ భారతమాతకి, భారతదేశానికి తల వంచి నమస్కరిస్తూ మనం జీవించాలన్నమాట. అలాగే మీ పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన నాయకుల గురించి, గాంధీ గారి గురించి, నెహ్రూ గారి గురించి, ఇందిరాగాంధీ గారి గురించి, వీళ్ళందరి గురించి కూడా మీరు కథలు కథలుగా వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఇప్పుడు పిల్లలకి ఏమి తెలియదు. గాంధీ అంటే ఎవరో అని అడుగుతారు, నెహ్రూ అంటే ఎవరో అని అడుగుతారు. అందుకని అటువంటి వాళ్ళకి దగ్గర కూర్చోబెట్టుకొని చిన్న చిన్న మాటలతోటి వాళ్ళకి నేర్పిస్తే, ఓహో మన భారతీయులు, మన భారతదేశం ఇది, మన భారతదేశ చరిత్ర ఇది అని అందరూ అనుకుంటారనమాట. తప్పకుండా చెప్పండి మన పిల్లలకి, మీరు నేర్పిస్తారని నేను నమ్ముతున్నాను. సరేనండి, చూద్దాం మన కూర ఎంతవరకు వచ్చిందో.
ఇది ఇంకొక రెండు నిమిషాలు మనకి మగ్గిపోతే ఇది అయిపోతుంది. తర్వాత మనం మిక్సీలో వేసుకున్న తర్వాత అప్పుడు తాలింపు వేసుకుంటే ఈ వంట, ఈ పచ్చడి అయిపోతుంది. కాబట్టి మన పిల్లల్ని, మన కంటి రెప్పల్ని చక్కగా మనం ఎలా కాపాడుకుంటామో మన పిల్లల్ని కూడా మనం అలాగే కాపాడుకోవాలి. తెలిసి తెలియక పిల్లలు స్కూల్ నుంచి ఎవరిదన్నా ఒక వస్తువు తెచ్చారనుకోండి, అది ఎక్కడిది ఏంటని మనమే ఆరా తీసి ఆ పిల్లలకి నచ్చజెప్పి అది వాళ్ళకి అప్పు చెప్పండి అమ్మా అని మనం చెప్పాలి. మనం కూడా వాళ్ళని ఉత్సాహ భలే తెచ్చేవే అని అనే తల్లులు చాలామంది ఉన్నారు. అలా అనకూడదు, మనం వాళ్ళకి నేర్పించాలి. తప్పమ్మా, అది వాళ్ళ వస్తువు, మనకు వద్దు, తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసేయ్ అని చెప్తే పిల్లలకి చిన్నప్పటి నుంచి అది అన్నీ అలవాటు అవుతాయన్నమాట. మంచి మాటలు, మంచి బుద్ధులు తల్లిదండ్రులే నేర్పించాలి తప్ప చుట్టుపక్కల వాళ్ళని చూసి నేర్చుకునేది ఒకటి అయితే ఇంట్లో నేర్చుకునేవి చాలా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా తల్లి, కన్న తల్లే వీటిలన్నింటినీ నేర్పించాలి. చిన్న చిన్న మాటలతోటి చిన్న చిన్న పనులు చెప్పి వాళ్ళతో చిన్న చిన్న పనులు చేయిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నమాట పిల్లల్ని ఇంట్లో. అలా చేసినప్పుడే ఆ సంసారం ఎంతో బాగుంటుంది. పిల్లలకు కూడా చక్కగా మాట వింటారనమాట. మా అమ్మ మా నాన్న అనుకుంటాను, బయటికి వెళ్ళరు, ఇంట్లోనే ఆడుకుంటారు, ఇంట్లోనే పనులు చేస్తారు చక్కగాను. నేను ఈ పని చేయనా ఆ పని చేయనా అంటారు. నువ్వు ఈ పని చేస్తే ఒరే నీకు ఈ చాక్లెట్ ఇస్తానని అమ్మ అందనుకోండి, ఓహో మా అమ్మ నాకు ఇది చేసి చాక్లెట్ వస్తుందని ఒక ఆశతోటి ఆ పిల్లలు ఇంట్రెస్ట్గా చేస్తారనమాట. అలాగా పిల్లల్ని ఎంకరేజ్ చేసి చిన్న చిన్న పనులు కనుక వాళ్ళకి నేర్పిస్తే రేపు భావి భారత పౌరులు ఎక్కడుంటారో మనకే తెలియదు. మనం చూసి గర్వించే స్థితిలో వాళ్ళు ఉన్నప్పుడు మనందరం సంతోషపడతాం కదా. అందుకని మన పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి మంచి మాటలు, మంచి మంచి అలవాట్లు చేయండి మన పిల్లలకి. సరేనండి, చూద్దాం కూర ఎంతవరకు వచ్చిందో. ఓకేనండి, రెండు నిమిషాలు దీన్ని చల్లార్చనిచ్చి, చల్లారిన తర్వాత మిక్సీలో వేసి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ దీన్ని తాలింపు పెట్టుకోవాలి. అప్పుడు చూపిస్తాను మళ్ళీ ఏ స్థితిలో ఉందో. పచ్చడి వేసుకొని వచ్చేసామండి. ఇప్పుడు దాన్ని తాలింపు వేసేద్దాం. కొద్దిగా నేను కాగాలి, ఆ లోపల తాలింపు సామాన్ ఏంటని చూపిస్తాను. శనగపప్పు అండి, ఇదిగో కొద్దిగా మినప్పప్పు, ఇది ఆవాలు, ఇవన్నీ మీకు చూపించడం కోసం ఇందులో వేస్తున్నాను, లేదంటే అందులో వేసేసేదాన్ని. జీలకర్ర, ఇదిగోనండి ఎండుమిర్చి, ఇదిగోనండి కొంచెం కరివేపాకు.
ఇదిగోనండి, ఇది ఆపేస్తున్నాను, అందులో వేసేస్తున్నాను. ఇంతేనండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, టమాటో పచ్చడి, అంటే నాలుగు నాలుగు కలిసిన పచ్చడి. ఇది మీకు దోశల్లోకి బాగుంటుంది. కానీ అంటే ఇప్పుడు వచ్చే టమాటాల్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం పలచగా ఉంది, అలాగ ఉండదు, కొంచెం ముద్దగా వస్తుంది అన్నమాట. ఈ ముద్దగా రావడం వల్ల మనం అన్నంలో కలుపుకోవచ్చు శుభ్రంగా. అన్నంలో అంత నూనె వేసుకొని లేకపోతే అంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎక్కడో ఉంటాం మన ప్రాణం, అంత బాగుంటుందన్నమాట ఈ పచ్చడి. మీరు కూడా కొత్తగా చూస్తున్నారు కాబట్టి ప్రయత్నం చేసి చేసుకొని తినండి. ఎలా ఉందో నాకు చెప్పండి. ఎందుకంటే ఇది కొత్తదని నేను అనుకుంటున్నాను, తెలుసుండొచ్చు చాలామందికి, కానీ అందరికీ తెలియదని నేను అనుకుంటున్నాను. సపరేట్ సపరేట్గా చేస్తారు, అన్నీ కలిపి చేయరు కదా, అందుకని చెప్తున్నాను. తప్పకుండా మీరు కూడా ప్రయత్నించి చేసుకొని తిని మాకు కామెంట్స్లో చెప్పండి ఎలా ఉంది అనేది, మేము సంతోషపడతాం. సరేనండి, మరి ఈ రోజుకి ఇంకా నేను సెలవు తీసుకుంటాను. మళ్ళీ మీ ముందుకు ఇంకొక మంచి వంటతో వస్తాను. అంతవరకు సెలవండి. నమస్కారం.